అందరికీ నమస్తే. నా పేరు రాగి శ్రీనివాసులు. మాది జూపాడుబంగ్లా మండలం, నంద్యాల డిస్టిక్, మాది రామసముద్రం గ్రామము. మేము స్వస్తిక్ స్పీడు మామూలుగా యూట్యూబ్లో చూసి మేము విత్తనాలని బుకింగ్ చేసుకున్నాము. ఇవి అన్ని విత్తనాల కన్నా మొలక శాతం అయితే సూపర్గానే ఉంటాయి. ఈ విత్తనము మన వేరే విత్తనాలకు పోల్చుకుంటే మనది ఇది కొంచెం తెగులు కానీ ఏరుకులు తెగులు కానీ అన్ని దానికి బాగా తట్టుకుంటుంది. పైరలు మాత్రం ఎక్సలెంట్గానే ఉంటుంది. మొలక శాతం మాత్రం మనం ఎన్ని విత్తనాలు వేస్తే అన్ని విత్తనాలు అన్ని మొలకలు వచ్చినాయి. విత్తనం అయితే ఏం ట్రబుల్ లేదు. ఏరు వ్యవస్థ అన్ని నేను వేరే చూశాను, మామూలుగా వేరే రకాలు వేసి చూశాను. దానికన్నా దీనికి ఏర్లు వ్యవస్థ బాగా నింపుడు వస్తాయి. నేనైతే నేను మా మామూలుగా మా నాన్నలో మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నాము. మాకు మా నాన్న తర్వాత మేము మళ్ళీ స్టార్ట్. ఇలాంటి రకం ఇప్పుడు చూడలేదు నేను. ఆ మొదటి నుంచి బాగా పిలకలు కింద నుంచి సైడ్ పిలకలు బాగా క్లియర్గా వస్తాయి. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది, మామూలుగా ఎండకు శాతానికి కూడా బాగా తట్టుకుంటుంది, బెట్టకు బాగా పట్టుకుంటుంది. నేను స్వస్తిక్ స్పీడ్ అయితే బాగా నచ్చింది. అందుకోసం నేను పోయిన సంవత్సరం బుకింగ్ చేసుకున్నా, మళ్ళీ గత ఈ సంవత్సరం చేసిన, మళ్ళీ నెక్స్ట్ కూడా బుకింగ్ చేసుకున్నా. దగ్గర దగ్గర గనుపులు చిక్కటి కాపు, కొస్స కొస్స కొట్టింది కాపు. అన్ని మామూలుగా అన్ని రకాల కన్నా స్వస్తిక్ సీడు బాగుంది. మేము అన్ని చూసాము, అన్ని కంపెనీలు చూసినాం. కాయ సైజ్ బాగా సూపర్ ఉంది. మార్కెట్లో అన్ని దానికన్నా స్వస్తిక్ సీడు ఒక రెండు వేల రూపాయలు ఎక్కువ అవుతుంది. వేరే రకాలు పోల్చుకుంటే స్వస్తిక్ మనకు ఏ మందు కొట్టినా కానీ రికవర్ అవుతుంది. మన ఊర్లో వేరే రకాలు వేశారు చాలా మంది, అందరు పోయినాయి వైరస్ తట్టుకోలేక. మన స్పీడ్ మాత్రం వైరస్ తక్కువ బాగా పట్టుకున్నది స్వస్తిక్ సీడు. కొమ్మకులుడితే లేదు మన దానికైతే, కొమ్మకులుడితే స్వస్తిక్ తేజలకైతే కొమ్మకులుడు తెగలేదు. వేరే విత్తనాలకైతే కొమ్మకులుడు తెగులు వచ్చినాయి, మన దానికి కొమ్మకులుడు తెగలేదు. స్వస్తిక్ సీడ్ అయితే బూడి తెగులు రాలే. వేరే రకాలకు పోల్చుకుంటే మన స్వస్తిక్ స్పీడ్ మాత్రం నల్లి శాతం తక్కువ, పురుగు శాతం తక్కువ, తెగులు కూడా బాగా తట్టుకుంటుంది. వేరే ఏ విత్తన వేరే మిరకాయలు చూసి చూసినాము, వేరే స్వీట్స్ చూసినాము, మా స్పీడ్ చూసినాము. ఈ స్వస్తిక్ స్పీడ్లో మిరకాయలు కొలిసి చూసినాము, దాంట్లో డెబ్బై ఉంటే ఇవి దీంట్లో వంద ఉన్నాయి. కలర్ మాత్రం బాగా ఎరుపు రంగులు ఉంటుంది. కాయ మచ్చలు ఏ మచ్చలు లేవు. వేరే విత్తనాలు మా పక్కన వేసినారు కానీ కాయ మచ్చలు చాలా వచ్చినాయి. స్వస్తిక్ సీడ్ వాళ్ళు వాళ్ళు మాకు వారంలో రెండు సార్లు ఫోన్ చేస్తారు. మాకు ఏ ముక్క ఎట్టుంది, ఏం కదా, బంధు మీ పైరలు మామూలుగా తీసి వాట్సాప్ పెట్టుకుంటారు. దానికి స్పేర్ మందులు ఏం కొట్టాలా, ఏ మందు కొట్టినారో కనుక్కొని మొత్తం చెప్తారు వాళ్ళు. మన స్వస్తి వాళ్ళు కూడా మనకు దాని అప్పటి నాకు కాంబినేషన్కు ఒక స్పేర్ మందు ఇస్తారు. మామూలుగా పోషకాల లోపాలకు స్పేర్ మందు అది దాని కాంబినేషన్ కలిపి కొట్టుకుంటే ఇంకా పైర మెతువుగా సైడ్ పిలకలు దండిగా వస్తాయి. వేరే రకాలకు పోల్చుకుంటే మన పది క్వింటాలకు వచ్చేసి ఇరవై నుంచి ముప్పై కేజీల దాకా రావచ్చు తలకాయ స్వస్తిక్ సీడ్లో. ఇప్పుడు ఈ కోత ఒక ఇరవై దాకా రావచ్చు. మళ్ళీ నెక్స్ట్ కాపు మొత్తం కలిసి ఒక పదహైదు క్వింటాలు రావచ్చు. మొత్తం ముప్పై ఐదు క్వింటాలకు ఆశిస్తున్నాం మేము. పైరలు మాత్రం ఈ సంవత్సరం పోయిన దానికంటే గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం బాగుంది. పేరు కొట్టినా బాగా నీట్ కలర్ కలర్ కూడా మారిపోయి వచ్చిన ఇగురు కలర్ జుట్టు కాపు వస్తుంది మొత్తం. ప్రతి ఒక్క రైతు స్వస్తిక్ స్పీడు వేసుకుని తగ్గ విత్తనమే ఇది. ఎందుకంటే రైతుకు మంచి అనుకూలత. మనం మనం ఒకరు ఒక రోజు మందు లేటు కొట్టినా బాధలే, కానీ స్పేర్ మందు కొట్టేదంటేనే రికవరింగ్ ఇస్తుంది. మేము సంతోషంగా ఉన్నాము. ఏడు బాగానే మాకు మేలు, తక్కువ పెట్టుబడితో బాగా ఈసారి కాపు కాసింది. తక్కువ పెట్టుబడితేనే తక్కువ రేట్లే తక్కువ మందులే కొట్టినాము. ఏమంటే మార్కెట్లో మిరకాయలకు ఏం లేదని మళ్ళీ పెట్టుబడులు ఎక్కువ పెట్టి ఇబ్బంది పడతామని తక్కువనే కొట్టినాం. కానీ తక్కువ కొట్టినా కానీ మా మనకు స్వస్తిక్ చేయడం బాగా కాసింది. అందుకోసం ప్రతి రైతు వేసుకుదగ్గ విత్తనం ఇది.
Swastik Teja.